హలో అండి, welcome to Lavanya Randoms. నేను ఇవాళ Khushi the saree స్టోర్కి వచ్చాను. దిల్సుఖ్ నగర్లో లొకేట్ అయి ఉంటుందండి ఈ షాప్. సో ఈ వీక్ వచ్చేసరికి మనకి ఇక్కడ కలెక్షన్స్ కనిపిస్తున్నాయి కదా, వీటిలో స్టార్టింగ్ ఫైవ్ నైంటీ ఫైవ్ దగ్గర నుంచి కూడాను మంచి పార్టీ వేర్ సెట్స్ వరకు ఉన్నాయి. అండ్ ఎంత గ్రాండ్ డ్రెస్ అయినా కూడా వెరీ రీజనబుల్ కాస్ట్లో దొరుకుతుంది. సో అందుకనే మనకి Khushi దగ్గర నుంచి అనగానే మన వ్యూవర్స్కి చాలా మందికి నచ్చేస్తుంది, వెయిట్ చేస్తూ ఉంటారు కూడా. సో మీకు ఇవన్నీ చూపిస్తాను వన్ ఆఫ్టర్ వన్. ఇప్పుడు సమ్మర్ కాబట్టి కాటన్స్లో, టూ పీస్లో, త్రీ పీస్లో అండ్ కొంచెం పార్టీ వేర్కి అన్నీ ఉన్నాయన్నమాట. మీరు కూడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ అడ్రస్ వచ్చేసి దిల్సుఖ్ నగర్లో లొకేట్ అయి ఉంటుంది, నియర్ టు వెంకటాద్రి థియేటర్ అండి. వెంకటాద్రి థియేటర్ పక్కా గల్లీలోనే కొంచెం లోపలికి రాగానే కార్నర్లో మనకు కనిపిస్తుంది అనమాట Khushi అనేసి. మీకు డిస్క్రిప్షన్లో అయితే నెంబర్ ఇస్తాను విత్ లొకేషన్. సో మీరు ఒకసారి అది లైక్ పెట్టుకొని మ్యాప్స్లో అయినా కానీ వచ్చేసేయచ్చు. మనం ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్స్ చూద్దాము. అండ్ రాలేని వాళ్ళు ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. మంచి త్రీ పీస్ సెట్ అండి, స్టార్టింగ్ ప్రైస్. కలర్ కూడా ఇది చాలా చాలా బాగుంది. ఈ విధంగా వస్తుంది. వీనెక్ ప్యాటర్న్ ఇచ్చారు with three by four sleeves. Pure cotton set ఇది, స్ట్రైట్ కట్ టాప్. అండ్ దీని మీద మ్యాచింగ్ వచ్చేసి దుప్పటా ఇలా వస్తుంది అండ్ బాటమ్ అండి. మొత్తం త్రీ పీస్ సెటే, very reasonable cost, five ninety five. Wow, so five ninety five రూపీస్లో ఇంత మంచి వెరైటీ వచ్చేస్తుంది. దీంట్లో వన్ మోర్ కలర్. సో ఇది కూడాను మనకి వచ్చేసి ఫైవ్ నైంటీ ఫైవ్ రేంజ్లోనే ఫ్లోరల్ వైట్ కలర్లో వచ్చిందండి, త్రీ పీస్ సెట్. దుప్పటా కూడా కాటనే వస్తుంది, బాటమ్ కూడా కాటనే, స్ట్రైట్ కట్. సైజెస్ వచ్చేసరికి మనకి ఎం నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు ఉంటాయి. మీరు స్క్రీన్ షాట్స్ తీసుకొని వాట్సాప్లో షేర్ చేయొచ్చు రాలేని వాళ్ళు. So not just three piece sets అండి, ఇలాగ కంఫర్టబుల్గా ఈ సమ్మర్కి ఇప్పుడు నేను వేసుకున్న చూడండి ఈ టైప్లోనే ఇది కూడా వచ్చేస్తుంది. ప్రైస్ వచ్చేసరికి only five ninety five rupees single frock. దీంట్లో కూడా సైజెస్ ఉంటాయి. అండ్ ఇదే డిజైన్లో ఇవి మనకు కొంచెం ప్యాటర్న్ మారుతుంది అనమాట. ప్యాటర్న్ ఇన్ the sense దాని మీద వచ్చే వర్క్ మారుతుంది అంతే, అన్నీ ఒకటే ప్రైస్. ఇది వచ్చేసరికి సిక్స్ ఫార్టీ ఫైవ్ రూపీస్ అండి. ఎస్, సో ఇది వైట్ క్రీమ్ కలర్లోనే వన్ మోర్ ఫ్రాక్ అండి, ఫైవ్ నైంటీ ఫైవ్ రూపీస్కి వస్తుంది. షిప్పింగ్ కావాలంటే ఎక్స్ట్రా పే చేయాల్సి ఉంటుంది. మీకు ఎక్కడికైనా షిప్పింగ్ చేస్తారు throughout the India. One more three piece set, colour అయితే చాలా చాలా బాగుంది. మంచి ఫ్లోరల్ కాటన్లో కాంట్రాస్ట్ బాటమ్ ఇచ్చారు, కొంచెం షేడ్ డిఫరెన్స్ చేయడానికి. ఫైవ్ నైంటీ ఫైవ్ రేంజ్లోనే విత్ దుప్పట్టా. సైజెస్ కూడా ఎం నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు ఉంటాయి. కావాల్సిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ పెట్టి సైజ్ కూడా అడిగి తీసేసుకోండి. షాప్కి వచ్చే వాళ్ళైతే కొంచెం ఫాస్ట్గా రండి, because reasonable cost కదా, ఫాస్ట్గా వెళ్ళిపోతాయి. ఇది కాటన్స్లోనే మంచి పింక్ షేడ్తో వచ్చింది సెట్ అండి. నెక్ లైన్ వరకు గోటపత్తి లేస్తో హైలైట్ చేశారు. Just five ninety five rupees.
ఇవి కూడా ఫైవ్ నైంటీ ఫైవ్ రేంజ్లోనే. కొంచెం ప్యాటర్న్, ఫ్లోరల్ ప్యాటర్న్ మాత్రమే మారుతుంది, రిమైనింగ్ అంతా సేమ్ టు సేమ్. బాటమ్ కూడా మీకు చూసినట్లయితే అండి ఫ్రీగానే ఉంటుంది. స్ట్రెచ్ కూడా బాగుంది. స్ట్రైట్ కట్ బాటమ్ ఇలా వస్తుంది. అంటే ఫైవ్ నైంటీ ఫైవ్ అనగానే కొంచెం లో రేంజ్ ఉంటుందేమో అనుకోవద్దు, బాగుంది ఫ్యాబ్రిక్ దానికి తగ్గట్లుగా. ఇది సిక్స్ నైంటీ ఫైవ్ రేంజ్లో two piece set, bottom and ఇది కాలర్ నెక్లో టాప్ అండి with elbow sleeves. Six ninety five అంటే వెరీ రీజనబుల్, వెరీ అఫోర్డబుల్ కూడాను. అదే రేంజ్లో ఇది ఇంకొక కలర్ కాంబినేషన్. టాప్ వచ్చేసి ఏ లైన్లో వస్తుందండి. మీరు ఇదే బాటమ్ వేసుకోవచ్చు, లేదు అనుకుంటే లెగ్గిన్ అయినా మ్యాచ్అప్ చేసుకోవచ్చు. Same price six ninety five రేంజ్లోనే. One more co-ord set. సింపుల్గా ఉంటాయి, హరీ బరీ లేకుండా. దుప్పటాస్ కొంతమందికి క్యారీ చేయడం ఇష్టం ఉండదు, జస్ట్ ఇలా టాప్ బాటమ్ వేసుకొని వెళ్ళిపోవాలనుకుంటారు. అలాంటి వాళ్ళకి ఇవి పర్ఫెక్ట్. ఇది సిక్స్ నైంటీ ఫైవ్ రేంజ్లో semi party wear three piece set అండి. ఆనియన్ కలర్లో వస్తుంది. డ్రెస్ అంతా ఇలా వేవీ డిజైన్తో సీక్వెన్స్ ఇచ్చారు. అండ్ ఇది dupatta, bottom straight cut bottom. ఇది ప్రైస్ వచ్చేసి మనకి ఇది six ninety five rupees. Screen shots అయితే మీరు క్లియర్గా తీసుకోండి. అండ్ షాప్కి వచ్చే వాళ్ళు కూడా ఇంత వెరైటీ మీద మాకు త్రీ పీస్ చూపించినంటే ఏది చూపించాలో మాకు అర్థం కాదు కాబట్టి మీరు క్లియర్గా స్క్రీన్ షాట్తో వచ్చేసేయండి. ఇది కాటన్లో అగైన్ త్రీ పీస్ సెట్, చాలా బాగుందండి. Black and white combination, very reasonable, nine forty five rupees. చాలా అంటే చాలా బాగుంది. అండ్ సో మీకు ఏంటంటే కొంచెం ప్రైస్ రేంజ్ పెరిగే కొద్దీ క్వాలిటీ డిఫరెన్స్ వస్తుంది అంతే. అలానే ఫైవ్ నైంటీ ఫైవ్ తీసి పడేసే అంత క్వాలిటీ తక్కువలో అయితే లేవు. ఇది వచ్చేసి ఫ్రంట్ బాక్స్ నెక్ ఇచ్చారు, ఇట్లాగా ప్యాచ్ అండ్ దుప్పటా. ఇది కూడా సేమ్ ప్రైస్ అండి, నైన్ నైంటీ ఫైవ్ రూపీస్లో త్రీ పీస్ సెట్. ఇది రేయాన్ కాటన్ మిక్స్ ఫ్యాబ్రిక్, మంచి పింక్, దాని మీద వచ్చేసి పెద్ద పెద్దగా ఫ్లాట్స్ ఇచ్చారు. అంటే ఫ్లవర్ కూడా బాగా కనిపిస్తోంది. అండ్ నెక్ లైన్ కూడా చిన్నగా సీక్వెన్స్తో హైలైట్ చేశారండి. మంచి ఫ్యాబ్రిక్ ఇదైతే. వాష్ చేసే కొద్ది ఇంకా మెత్తగా అవుతుంది ఈ ఫ్యాబ్రిక్. థౌజండ్ నైంటీ ఫైవ్ రూపీస్లో. మీకు రాగానే షాప్కి కూడా పట్టుకోగానే డిఫరెన్స్ అనేది డెఫినెట్లీ అర్థమైపోతుందండి. థౌజండ్ నైంటీ ఫైవ్ రేంజ్లోనే మంచి cotton fabric three piece set. ఇది వన్ మోర్. ఇది కొంచెం వీనెక్ ప్యాటర్న్, ఫ్లిప్ కాలర్ అంటాం కదా, అలా వచ్చింది. కర్దనాస్తో హైలైట్ చేశారు నెక్ లైన్ వరకు. దుప్పటా ఇది అండ్ బాటమ్. కలర్స్ కూడా బాగున్నాయి. ఒకసారి వేసుకున్న డ్రెస్ మళ్ళీ మళ్ళీ కూడా రిపీట్ చేయలేకపోతున్నాము because photos అని ఇంకొకటి ఇంకొకటి రీజన్. సో ఇలా మనకి రీజనబుల్ కాస్ట్లో తీసుకుంటే ఒక త్రీ ఫోర్ డ్రెస్సెస్ కూడా ఒకేసారి తీసుకోవచ్చు మనం. ఇది కూడా నెక్ లైన్ అయితే వీ నెక్ ఇచ్చారండి. ఇంకా చెప్పాలంటే బకెట్ నెక్ అని చెప్పొచ్చు. Light cream colour, light green colour, three piece set eleven ninety five rupees రేంజ్లో అండి. ఇది ఒక కలర్ అండ్ దీంట్లోనే one more pink shade, two colours ఉన్నాయి.
అండ్ ఇది వచ్చేసి ఫ్రాక్ మోడల్ అండి, అనార్కలి వస్తుంది. కంప్లీట్ పైనుంచి ఇక్కడ వరకు, ఇక్కడ నుంచి కింద వరకు కలీస్ ఇచ్చారు. నెక్ లైన్ అంగరక ప్యాటర్న్ వచ్చింది. లెవెన్ నైంటీ ఫైవ్ రేంజ్లో beautiful three piece set, that frock model, navy blue కలర్లో వస్తుంది. Eleven ninety five rupees only. Screen shot తీసుకొని వాట్సాప్లో షేర్ చేసేయండి. సో కలీ ప్యాటర్న్లోనే మనకి ఇంకొన్ని వెరైటీస్ కూడా ఉన్నాయి. పింక్ షేడ్, ఇది peach peach colour and dupatta. సమ్మర్కి అసలు ఇవి నాకు తెలిసి చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతాయి అండ్ అంత రిక్వైర్మెంట్ కూడా ఉంది. నైన్ నైంటీ ఫైవ్ రేంజ్లోనే అండి ఇది. ఎం నుంచి త్రీ టూ ఎక్స్ఎల్ వరకు ఉంటాయి. సారీ, టూ ఎక్స్ఎల్ వరకు మీకు ఏ సైజ్ కావాలన్నా పిక్ చేసుకోవచ్చు. అండ్ షిప్పింగ్ కూడా చేస్తారు, shipping extra. Rayon cotton mix ఇది. దుప్పటా ఇలా వస్తుంది అండ్ బాటమ్ మంచి కలర్స్లో పిక్ చేశారు. ఇది కూడా ట్వెల్వ్ నైంటీ ఫైవ్ రేంజ్ ఇలా వస్తుంది. స్క్రీన్ షాట్స్ తీసుకోండి, వాట్సాప్లో షేర్ కావాలి ఆర్డర్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు. ఇది దాంట్లోనే కలర్ అండి, పింక్. సో ఇది పింక్లో అండి, లైట్ పింక్ కలర్. ఇది ఫ్రంట్ వచ్చి వీనెక్ ఇచ్చారు, కిందంతా ఫ్లేరీగా వస్తుంది. సైడ్ కట్స్ కూడా లేవు. చాలా బాగుంది పీస్ అయితే, డీసెంట్గా కూడా అనిపిస్తుంది. ప్రైస్ వచ్చేసి ఓన్లీ లెవెన్ నైంటీ ఫైవ్ అండి. క్వాంటిటీ బాగుంది, అంటే మోడల్స్ కూడా ఎక్కువ తెచ్చారు. థౌజండ్ రూపీస్ ఆ రేంజ్లో ఎక్కువ మనకి ఛాన్స్ ఉంది, అంటే చాయిస్ ఉంది అనమాట పిక్ చేసుకోవడానికి. ఇది కూడా త్రీ పీస్ సెట్లోనే సెమీ పార్టీ వేర్ వస్తుంది. కొత్తగా ఉంది చూడడానికి కూడా. ప్రైస్ వచ్చేసి only thousand forty five rupees అండి ఇది. దుప్పటా కూడా చాలా పెద్దగా ఉంది. దీంట్లోనే one more colour peach. And so ఈ మోడల్ కూడా బాగా ట్రెండ్ అవుతుంది మార్కెట్లో. చిన్న చిన్న బుటీస్ వచ్చాయి అండ్ నెక్ లైన్ వరకు హెవీ ఎంబ్రాయిడరీ ఇచ్చారు విత్ హ్యాండ్స్ అండి. ఇది దుప్పటా అండ్ బాటమ్ కాటనే. ఇప్పటివరకు చూపించినవన్నీ కాటన్లోనే. లెవెన్ ఫార్టీ ఫైవ్ రూపీస్ అండి, ఓన్లీ లెవెన్ ఫార్టీ ఫైవ్. ఇది మస్టర్డ్ ఎల్లో కలర్లో straight cut kurti with straight cut bottom and dupatta వస్తుంది. బకెట్ నెక్తో దుప్పటా ఇలా అండి. యా, సో ఇది వచ్చేసి price only eleven forty five rupees. దీంట్లోనే వన్ మోర్ కలర్. కొంచెం ఫాస్ట్గానే షాప్కి రండి. మనకి కలెక్షన్ ఏంటంటే పెట్టిన వెంటనే కూడా వెళ్ళిపోతూ ఉంటాయి. అండ్ that summer కాబట్టి ఎక్కువ ఫ్లోటింగ్ ఉంటుంది వీటికి. ఇది ఫ్యాబ్రిక్ నిజంగా టూ గుడ్, కాటన్ కాదు బట్ చాలా సాఫ్ట్ ఉంటుంది ఫ్యాబ్రిక్ వచ్చేసి. బాటమ్ కూడా షైనీగా ఉంది. ప్రైస్ వచ్చేసి only thirteen ninety five rupees. ఇది సింగిల్ కలర్.
కార్డ్ సెట్స్ అండి. టాప్ మీడియం లెంత్ వస్తుంది మనకి, హిప్ వర్క్ వచ్చేస్తుంది అంతే, with chikankari work and self bottom. బాటమ్కి కూడా కింద హైలైట్ చేశారు చికెన్ కర్రీ తోటి. ఇవన్నీ కార్డ్ సెట్స్. ప్రైస్ రేంజ్ వచ్చేసి only seven ninety five rupees. చాలా తక్కువలో ఉంది. ఆన్లైన్లో మీరు ఏ వెబ్సైట్లో ఆర్డర్ చేసుకున్నా ఇంత తక్కువకి రావు. ఇది కూడా పార్టీ వేర్ కార్డ్ సెట్ అండి. అంటే రెగ్యులర్గా ఇంట్లో అలా వేసుకోవడానికి కాకుండా ఇది కొంచెం లుక్ బాగుంటుంది వేసుకోగానే. But price only thousand ninety three rupees with bottom. ఇవి కూడా కార్డ్ సెట్స్ కొత్తగా వచ్చాయి. కొంచెం టిష్యూ యాడ్ అయిందండి ఫ్యాబ్రిక్లో, బట్ ఈ కర్దానాస్ అయితే హైలైట్ ఈ పీస్కి. ఏ లైన్ కుర్తీ వస్తుంది, మరీ లెందీగా కూడా లేదు. ఇది బాటమ్ షిమ్మర్ యాడ్ అయింది అనమాట కొంచెం ఫ్యాబ్రిక్లో. Thousand forty five rupees only. దీంట్లోనే one more colour, nine forty five రేంజ్లో co-ord set, all over cream అండి. ఇది ఇలా వస్తుంది. అండ్ ఇవి కూడాను త్రీ పీస్ సెట్సే, ప్యూర్ కాటన్లో వస్తాయి. ఫ్రాక్ మోడల్, సారీ ఫ్రాక్ కాదండి, సైడ్ కట్స్ వచ్చాయి. ఇలా వస్తుంది దుప్పటా అండ్ బాటమ్, మొత్తం త్రీ పీస్ సెట్ ఇది. ఎస్, ప్రైస్ కూడాను అన్ని అఫోర్డబుల్ అండి, నైన్ నైంటీ ఫైవ్లోనే. ఇప్పుడు చూపించిన చాలా ఐటమ్స్ చూపించాం కదా, అన్ని thousand forty five, nine ninety five, seven ninety five అంతే ఉన్నాయి. దీంట్లో ఇవన్నీ కలర్స్. ఇది wine, black, total three shades అండి. షిప్పింగ్ కూడా చేస్తారు, షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. కార్డ్ సెట్స్లోనే వన్ మోర్ ప్యాటర్న్. ఇవి ఆన్లైన్లో చూసే ఉంటారు, బట్ కలర్ కొంచెం కొత్తగా ఉంది. Bottom price nine ninety five rupees. So వీటి గురించి చెప్పాల్సిన అవసరం లేదు, ఎంత ట్రెండ్ అయింది. సో హ్యూజ్ డిమాండ్ తోటి మళ్ళీ మళ్ళీ రీస్టాక్ చేస్తున్నారు. షరారా సెట్ అనమాట, పింక్ పింక్ అండ్ ఆరెంజ్ కాంబినేషన్తో వస్తుంది. జస్ట్ ట్వెల్వ్ నైంటీ ఫైవ్ రేంజ్లో. ఇది top, bottom, sharara and dupatta, neck dupatta వస్తుంది. జస్ట్ ట్వెల్వ్ నైంటీ ఫైవ్ రూపీస్లో అండి. బడ్జెట్ ఫ్రెండ్లీ, వెరీ వెరీ రీజనబుల్గా. ఇది క్రీమ్ విత్ లావెండర్ కాంబినేషన్ అండి. కొత్తగా ఉంది చూడడానికి అయితే డిజైన్ కూడా. మెయిన్ ఏంటంటే డ్రెస్లో వచ్చినటువంటి ఈ థ్రెడ్ అండ్ కర్దానాస్ ఇక్కడ కూడా ఇచ్చారు. కర్దానాస్ అయితే చిన్న చిన్న బీడ్స్ కూడా వచ్చాయి. అంటే యూనిక్గా ఉంది పీస్ అండి, డిజైనర్ లుక్లో. వైట్ విత్ లావెండర్ కాంబినేషన్. ఇది త్రీ పీస్ సెటే. దుపట్టాకి కూడా కట్ వర్క్ వస్తుంది. Only twelve ninety five rupees. చాలా బాగుంది, చాలా బాగుంది కలర్. సమ్మర్లో ఎక్కువ వైట్ ప్రిఫర్ చేస్తాం కదా, దాంట్లో కూడా కొంచెం లుక్ బాగుంది. ఇది చిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్ వస్తుంది, త్రీ పీస్ సెటేనండి. మంచి పికాక్ బ్లూ. ప్రైసింగ్ వచ్చేసరికి only thousand ninety five rupees. దుపటాకి కూడా టూ సైడ్స్ వర్క్ వస్తుంది ఇలా.
Two piece cot సెట్స్లో chicken Hakoba design వచ్చింది. ఇది హకోబా ఫ్యాబ్రిక్ అంటాం కదండి, అలా కాలర్ నెక్ టాప్ అండ్ ఇది బాటమ్. సింగిల్ కలర్. ప్రైస్ వచ్చేసి ఓన్లీ మనకి twelve ninety five rupees. Six ninety five రేంజ్లో సింగిల్ టాప్స్ అండి ఇవి. అంటే ఫ్రాక్ మోడల్లో కొంచెం లెందీగానే వస్తుంది, షార్ట్ అయితే కాదు. ఇలా ఉంటుంది. సిక్స్ నైంటీ ఫైవ్ రూపీస్ మాత్రమే. కొంచెం అదే మోడల్లో ఫ్లేర్ కూడా చాలా బాగా వచ్చింది చూసారా, ఎంత బాగుందో ఫ్లేర్ అయితే. లెగ్గిన్ వేసుకుని ఇది ఒక్కటి వేసుకుంటే మాత్రం చాలా మంచి లుక్ వస్తుంది. Thousand ninety five. So same ఫ్యాబ్రిక్లో సేమ్ డిజైన్లో short frock seven forty five rupees. And so georgette party wear frock ఇది సింగిల్ ఫ్రాక్ అండి, with three by four sleeves వస్తాయి. సో మంచి కర్దానాస్, రియల్ మిరర్స్ అన్నీ ఇచ్చారు. Nine ninety five only. Shipping extra ఉంటుంది ప్రతి డ్రెస్కి. మీకు సింగిల్ డ్రెస్ కావాలన్నా కొరియర్ చేస్తారు, టూ త్రీ డ్రెస్సెస్ కావాలన్నా కొరియర్ చేస్తారు. ఇది వచ్చేసి పౌడర్ బ్లూ కలర్లో స్టోన్ వర్క్ ఇచ్చారండి. ఓన్లీ కుర్తీ, బట్ మధ్యలో ఇలా స్లిట్ లాగా ఇచ్చారు. సైడ్ కూడా వస్తుంది slit. Eight ninety five only. ఇంత హెవీ లుక్లో కూడా రీజనబుల్గా ఉన్నాయి cost. Georgette black colour single frock ఇది ఫ్లేరీగా ఇచ్చారు, చాలా బాగుంది. Price only eight forty five rupees. Side డోరీస్ కూడా వచ్చాయి కట్టుకోవడానికి. అండ్ ఇది అండి ఫ్రాక్, సింగిల్ ఫ్రాక్ అనమాట. అంటే పార్టీస్కి కూడాను వేసుకొని వెళ్ళొచ్చు. ఇంకా లెగ్గిన్స్తో దుప్పటాస్తో ఏమీ అవసరం లేదు. ఎలిఫెంట్ వరకు మంచి మగ్గం వర్క్ లాగా ఇచ్చారు. Price only one nine nine five, one double nine five ఇది. దీంట్లోనే one more colour, two shades అండి, సేమ్ డిజైన్లో టూ షేడ్స్. ఇవి వెస్టర్న్ ఫ్రాక్స్, ఇండో వెస్టర్న్ లుక్లో వస్తాయి. కిందంతా హెవీగా ఫ్రిల్స్ ఇచ్చారు అండ్ ఫ్రంట్ అంతా త్రీ డీ స్టైల్లో ఫ్లవర్ వచ్చిందండి, లేస్ అంటాం కదా. సిక్స్ ఫార్టీ ఫైవ్ ఇది. ఇదే స్టైల్లో ఇంకొన్ని ఉన్నాయి. మల్టీ కలర్ ఫ్లవర్స్ ఇచ్చారు దీనికి. ఇలా వస్తుంది. ఇది కూడా క్రష్డ్ మోడల్లో ఇవన్నీ జార్జెటే. సో లైట్ వెయిట్గా కూడా ఉంటాయి, మనకి క్యారీ చేయడానికి కూడా బాగుంటుంది. టీన్స్ దగ్గర నుంచి వాడేయచ్చు ఈ ఫ్రాక్స్. ఇవన్నీ కూడా ఒకటే ప్రైస్ అండి, సిక్స్ నైంటీ ఫైవ్ దాదాపు, కొంచెం అటు ఇటుగా. సో ప్రైస్ ఏమైనా మిస్ అయినా మీరు ఒకసారి వాట్సాప్ చేయండి, క్లియర్ ప్రైస్ చెప్తారు. స్కిప్ చేయొద్దండి, స్కిప్ చేస్తే మీకు ఇలాంటి డీటెయిల్స్ మిస్ అయిపోతూ ఉంటారు. చాలా మంది మళ్ళీ ఇది చెప్పారు కదా అది చెప్పారు కదా అంటారు. బట్ ప్రతిదీ పిన్ టు పిన్ మనం వీడియోలో మెన్షన్ చేస్తాము. Prices కానివ్వండి, ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే పాస్ చేస్తాము. మీరు స్కిప్ చేస్తే అది మిస్ అయిపోతారు, మళ్ళీ వచ్చి మమ్మల్ని అడుగుతారు. సో అలాగ అందుకనే స్కిప్ చేయకుండా చూడండి అనేది. సో ఇది చూసారా, వెస్టర్న్ లుక్లో ఇక్కడ ఫుల్లీ స్ట్రెచ్ వస్తుంది హిప్ దగ్గర. Four forty five only. Off shoulders కూడా వేసుకోవచ్చు. Just four forty five, very reasonable. Same price రేంజ్లోనే ఇది షార్ట్ ఫ్రాక్ అండి.
సైజెస్ కూడా ఉంటాయి, మీరు జస్ట్ సైజ్ మెన్షన్ చేయండి వాట్సాప్లో ఆర్డర్ చేసేటప్పుడు. సో ఇలాంటి ఫ్రాక్స్, ఇది లెందీ ఫ్రాక్ అగైన్, వెస్ట్రన్ ఫ్రాకే. ఇది ప్రైస్ రేంజ్ కూడా six ninety five rupees. So దీంట్లోనే వన్ మోర్ కలర్ అండి, పింక్ విత్ ఆరెంజ్. ఇది ఇన్సైడ్ మనకి కుర్తీ లాగా అండి, దీనికి ష్రగ్ వస్తుంది అనమాట. ఇది ష్రగ్, ఫ్లోరల్ ష్రగ్. ఇంకా వేరే వాటికి కూడా పేరప్ చేసుకోవచ్చు దీన్ని. కుర్తీ వరకు ఇలా స్టోన్ వర్క్ ఇచ్చారు, సారీ కర్దానాస్ ఇచ్చారు. ఇది సెట్. ప్రైసింగ్ వచ్చేసి seven ninety five rupees. Western frock ఇది వన్ మోర్. టీన్స్ దగ్గర నుంచి వాడేయచ్చండి, ఇవి చాలా బాగుంటాయి టీన్స్కి. సింగిల్ ఫ్రాక్ లాగా వేసేసుకోవచ్చు. దీంట్లోనే one more colour, green and maroon. Four ninety five రేంజ్లోనే georgette single frocks ఇవి. బర్త్డేస్కి అలా వేసేసుకోవచ్చు, చాలా చాలా బాగుంటాయి వేసుకుంటే, బ్యూటిఫుల్గా ఉంటుంది. దాంట్లోనే కలర్ ఫైవ్ నైంటీ ఫైవ్ రేంజ్లో వెస్ట్రన్ ఫ్రాక్, కాలర్తో సహా వస్తుంది విత్ ఫుల్ స్లీవ్స్. ఇది కూడా price only five ninety five అండి. ఇది వచ్చేసి సిక్స్ ఫార్టీ ఫైవ్ రూపీస్లో స్కర్ట్ స్కర్ట్ వచ్చిందండి కింద, స్కర్ట్ విత్ టాప్, మంచి ఆనియన్ పింక్ షేడ్లో ఇచ్చారు. కొత్తగా ఉందంటే స్కర్ట్స్ మనం ఎప్పుడు కూడా తీసుకొని రాలేదు, ఈసారి స్కర్ట్ విత్ టాప్ వచ్చింది. ఇందాక మనం దీంట్లో యాక్చువల్లీ కలర్ చూసామన్నమాట. ఇది one more blue with white combination. So ఈ మోడల్లో కూడా మనం చూసాం, బట్ యోక్ కొంచెం చేంజ్ అయింది అంతే. యోక్లో ఫ్లోరల్ ప్రింట్ ప్రింట్ అది మార్చారు. షేప్ కూడా ఇది ఏంటంటే ఫ్రాక్ అండి, ఇలా యూ కట్లో వస్తుంది షేప్ కూడా, మీకు ఇలా పెడితే అర్థం అవ్వచ్చు, ఇలా వస్తుంది అనమాట షేప్ అయితే. సో వేసుకున్న తర్వాత లుక్ బాగుంటుంది. ఇవి only four forty five rupees. దీంట్లోనే వన్ మోర్ కలర్. ఇవన్నీ క్రస్ట్ ప్యాటర్న్స్ ఏనండి, చూసారా? Complete western, very reasonable. Five hundred below కూడా ఇలాంటి ఐటమ్స్ దొరుకుతున్నాయి అంటే మీరు ఇంకా అర్థం చేసుకోవచ్చు ఎంత రీజనబుల్గా ఉన్నాయో కాస్ట్. ఇదొకటి. అండ్ జార్జెట్లో వన్ మోర్, కింద ఫ్లేరీగా వస్తుంది బాగా ఇలా. ఇవి రఫ్ అండ్ టఫ్ యూసేజ్ కూడా చేసుకోవచ్చు, మషిన్ వాష్ కూడా చేసుకోవచ్చు, దీనిలో పోయేది ఏమీ ఉండదు. ఇది కూడా ఓన్లీ ప్రైస్ వచ్చేసి సిక్స్ ఫార్టీ ఫైవ్ రూపీస్ అండి. సెవెన్ ఫార్టీ ఫైవ్ రేంజ్లో క్రస్ట్, ఆల్ ఓవర్ క్రస్ట్ వచ్చింది ఇది.
మల్టీ కలర్ కొత్తగా ఉంది ప్యాటర్న్ కూడా. Seven forty five only, six ninety five price కూడా క్రష్టే. లాస్ట్లో చూపించిన అన్ని వెస్టర్నే, ఫస్ట్ చూపించినవన్నీ కాటన్స్లో హెవీగా ఉన్నాయి ఈసారి. మనము సెట్స్ చూసాం కదండి, two piece, three piece and co-ord sets అలాగా. అవే కాకుండా ఖుషీలో హాఫ్ సారీస్ కూడా ఉంటాయి. మంచి బ్రైడల్ హాఫ్ సారీస్, చిన్న చిన్న ఫంక్షన్స్కి వేసుకోవడానికి కూడాను. ఇప్పుడు హల్దీస్ కానీ అండ్ పెళ్లి కూతురు చేయడానికి హాఫ్ సారీస్ కావాలి కదా. సో ఇలాంటివి ఎథనిక్ స్టైల్లో చాలా వెరైటీస్ ఉన్నాయి. అఫ్ కోర్స్ ఎథనికే కాదు, బ్రైడల్కి సంబంధించినటువంటివి కూడా ఉన్నాయి. మీరు విజిట్ చేస్తే స్టోర్కి ఇంకా కలెక్షన్ చూసుకోవచ్చు. బట్ మీకు ఇవేంటంటే శాంపుల్గా చూపిస్తున్నాము. ఇది చూసారా, మంచి వీవింగ్లో వచ్చినటువంటి హాఫ్ సారీ. ఇలాగే ప్రతి అంటే ఏదైతే కొత్త డిజైన్స్ వస్తాయో అవన్నీ మనకి ఇక్కడ కనిపించే కనిపించేస్తాయి. ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంది, బెల్ట్తో సహా వస్తుంది ఇది. అండ్ ఇది వచ్చేసి ఇంకొంచెం ప్రీమియం లుక్లో వస్తుంది. హెవీ స్టోన్ వర్క్, మొత్తం సెట్ ఇచ్చేస్తారు. మీరు జస్ట్ తీసుకొని బ్లౌజ్ స్టిచ్ చేంజ్ చేసుకోవచ్చు. ఇది లావెండర్ అండ్ వైన్ షేడ్తో వచ్చింది, బనారస్ వీవింగ్ తోటి. మంచి ఫ్యాబ్రిక్స్ అండి, అంటే మార్కెట్లోకి కొత్తగా వచ్చినవన్నీ మీరు ఇక్కడ చూసుకోగలరు. ఇదే ఇది హెవీగా వర్క్తో వచ్చినటువంటి హాఫ్ సారీ. సో ఇవే కాకుండా మనకి ఇంకా వీవింగ్తో కానీ స్టోన్ వర్క్స్లో కానివ్వండి నెంబర్ ఆఫ్ మోడల్స్ దొరుకుతాయి. ఎవ్రీ టైం మీరు ఏ టైంలో వచ్చినా కూడా మోడల్స్ ఒక ఫిఫ్టీ ప్లస్ దొరుకుతాయి. అదే మనకి ఇక్కడ స్పెషాలిటీ. సో షాప్ విజిట్ చేసేస్తే మీకు ఇంకా చూసుకోవచ్చు అండ్ అలాగే ట్రైల్ వేసుకోవచ్చు, చెక్ చేసుకోవచ్చు మీకు సూట్ అవుతుందా లేదా అనేది. ఇవన్నీ ప్రైసింగ్ అనేది మీకు కావాలి అంటే ఒకసారి స్క్రీన్ షాట్స్ తీసుకొని వాట్సాప్లో షేర్ చేసినట్లయితే దాంట్లో ఇంకా మోడల్స్ కావాలన్నా చెప్తారు, ప్రైసింగ్ కూడా చెప్తారు. బట్ షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది, ఆల్ ఓవర్ the India ఎక్కడికైనా చేస్తారు షిప్పింగ్. సో ఈ వెరైటీ మీకు ఇవాళ చూసిన వీడియోలో ఏది కావాలన్నా షాప్ విజిట్ చేయొచ్చు, లేదా త్రూ ఆన్లైన్ అయినా పర్చేస్ చేసుకోవచ్చు. ఆ నెంబర్స్ కానివ్వండి, అడ్రస్ కానీ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను కాబట్టి మీరు వచ్చేసి క్లియర్గా చూసుకొని కొనుక్కోండి.